Jaganmohan Reddy ఈ మధ్యకాలంలో మాట్లాడుతూ ఒక వ్యాఖ్య అయితే చేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది మేము తిరిగి వస్తాం, నేను ఆగమన్నా మా కార్యకర్తలు ఆగరు, ఇంతకింత బదులు తీర్చుకుంటామని అయితే సవాల్ చేస్తున్నారు కదా, మరి ఆ సవాల్ని ఎలా చూడాలంటారు?
ఇది అందరికీ నమస్కారం అండి. ఈ రెండు వేల ఇరవై తొమ్మిది కాదండి, జగన్ ఈ లోపే రెండు వేల ఇరవై ఐదులోనే అతను తన పూ పూర్వ పూర్వాశ్రమమైన చంచల్గూడ జైలుకి వెళ్ళబోతున్నాడండి. సుప్రీంకోర్టు కూడా మొన్న అతని కేసుల మీద ఆగ్రహం వెలబుచ్చింది. మనం అనుకుంటాం కానీ ఏం ఉండదండి. మేము కూడా రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్కి ముందు అంతే అనుకున్నాం. మా తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది, మేము ఎరగదీస్తాం పగలదీస్తాం అది అన్నామండి. ఇప్పుడు ఏం చేయట్లేదండి, మేము ఏం చేయలేకపోతున్నాం. బాబు గారు అన్నిటికీ మనం అట్ట చేయొద్దు ఇట్ట చేయొద్దు అని అన్ని ఇన్స్ట్రక్షన్ చేయడం వల్ల కార్యకర్తలు అందరూ మెదలకుండా ఉండారండి. వాళ్ళు చేసే అరాచకాలు కడుపు మండిన వాళ్ళు కూడా మేము చేసేది లేక మెదలకుండా ఉంటున్నారండి. జగను నువ్వు అసలు గుడ్డి గుడ్ల పళ్ళు కూడా దోమలేవు, తెలుసుకో, నీ చాప్టర్ క్లోజ్ అయిపోయింది. నువ్వు అంత ఘోరంగా అంత హీనంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని అవమానించి పరిపాలించావు, నీకు ఇంకా చరిత్ర లేదని తెలుసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి.
అదేంటి మీరేమో ఏం చేయట్లేదు అంటున్నారు, ఆయన రెడ్ బుక్ రాజ్యాంగం అమలు చేసేస్తున్నారు తెలుగుదేశం పార్టీ వాళ్ళు అని చెప్పి మరి జగన్మోహన్ రెడ్డి చెప్తున్నాడు కదా.
అసలు ఇంకా లోకేష్ గారు రెడ్ బుక్ పట్టుకునే పట్టుకోలేదండి. ఇంకా జగన్ రెడ్ బుక్, లోకేష్ బాబు గారు రెడ్ బుక్ పట్టుకొని ఓపెన్ చేస్తే జగన్ కాదు కదా, వాళ్ళ అమ్మ మొగుడు కూడా ఏం ఆపలేడండి. అంత తీవ్రంగా ఉంటుంది పరిస్థితి. మేమేంటంటే అసలుకే రాష్ట్రం ఆర్థికంగా కుదేలైపోయింది, గందరగోళం చేశాడు జగ కోలుకొని దెబ్బతీశాడు జగను. దాన్ని ఎలాగ గాడిలో పెట్టాలి, దాన్ని మళ్ళీ ఇప్పుడు అందరికీ శాలరీస్ అన్నీ ఎలాగ ఇవ్వాలి అని వీటి మీదే బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు మనం ప్రభుత్వం దృష్టి పెట్టిందండి. రాష్ట్రం గాడిలో పెట్టే పనిలోనే ఉంది కానీ పదలు పగలు ప్రతీకారాలు అంటే జగన్ లాగా వికృత మనస్తత్వంతో పరిపాలన సాగిస్తే రాష్ట్రం అసలు ఇంకా వినాశనం వైపు దారితీస్తుందండి. సివిల్ వార్ అంతర్యుద్ధంలో వెళ్ళిపోతుంది. అందుకనే బాబు గారు ఇవన్నీ మనకేం వద్దు, మనం ముందు పేద ప్రజల్ని ఈ అన్న క్యాంటీన్ ద్వారా కడుపు నింపుదాము, ఈ అన్న అలాంటి పింఛన్లు సంక్షేమ పథకాలు పేద ప్రజలకి వీలైనంత వరకు చేర చేరే విధంగా ప్రయత్నాలు చేస్తున్నారండి. ఈ ప్రస్తుతానికైతే తెలుగుదేశం పార్టీ కక్ష రాజకీయాలు ఏమో చేయట్లేదండి. జగన్ మనస్తత్వం అంటే అతను మామూలుగా ఫ్యూడల్ మనస్తత్వం కాబట్టి అతను ఏం లేదు, మామూలుగా అతను పుట్టిందే ఫ్యాక్షన్ వంశంలో పుట్టాడండి. కక్షలు కార్పణ్యాలు తప్ప అతని మైండ్లో ఏం ఉండదండి. ఈ ప్రజలు తెలుసుకొని అతనికి తగిన విధంగా బుద్ధి చెప్పారండి. ఇంకా అతని తీరు మారలేదు. ఇంకా అతను విచిత్రమైన పరిస్థితి ఏంటంటే మొన్న అనకాపల్లిలో బాయిలర్ పే పేలిన ఘటనలో మామూలుగా అంతమంది చనిపోయి క్షతగాత్రులు అయి ఉండి వాళ్ళు బాధపడుతుంటే ఇతను వెళ్ళి విచిత్రంగా పిచ్చి పిచ్చిగా నవ్వుతున్నాడండి. ప్రజలు చూసి ఆశ్చర్యపోయారు ఇతను సైకో మనస్తత్వం చూసి. కావున ఇది మా సైకో మనస్తత్వానికి తగిన విధంగా లండన్ మందులు వాడుకొని ఇంట్లో విశ్రాంతి తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి.
ఇప్పుడు అదే అక్కడ జరిగిన అచ్యుతాపురం ఘటనలో ఏదైతే బాధితులు ఉన్నారో బాధితుల తరపున నేను పోరాడతాను, వాళ్ళకి ఆర్థిక సాయం అందించకపోతే నేను పోరాడతాను అన్న అనటం వల్లే chandrababu naidu గారు చెక్కులు ఇచ్చారు. ఇది జగన్మోహన్ రెడ్డి విజయం అనే మాట అయితే అంటున్నారు కదా.
చేతకని చచ్చు సన్నాసులు మాట్లాడే మాటలండి ఇవి. జగన్ ఎక్కంగానే ఎల్జీ పాలిమర్స్లో గ్యాస్ లీక్ అయ్యి సుమారు పదిహేడు మంది దాకా చనిపోయారండి. వాళ్ళలో కొంతమందికి ఇప్పుడు దాకా కూడా డబ్బులు చేరలేదు. కొంతమందికి ఇచ్చి మిగతా డబ్బులు జగన్ నొక్కేశాడండి. తెలుగుదేశం ప్రభుత్వం అట్లా కాదండి. పోయిన సంవత్సరం పద్నాలుగు పంతొమ్మిదిలో కూడా చాలామందికి చనిపోయిన వాళ్ళకి ఐదు లక్షలు మామూలుగా బీమా అందించిందండి తెలుగుదేశం ప్రభుత్వం. జగన్ లాగా ఇది అరాచకం అక్ర అక్రమాలు చేసే ప్రభుత్వం కాదండి. ఆ ఎల్జీ పాలిమర్స్లో అది జగన్ మామూలుగా నూట యాభై కోట్లు బీమా డబ్బులు నొక్కేశాడండి. వాళ్ళ క్యాష్ బీమా కింద ఉంచిన డబ్బులు నొక్కేసి ఏదో ఇద్దరు ముగ్గురికి కోటి రూపాయల కాడికి ఇచ్చి వాళ్ళ కార్యకర్తలకి వాళ్ళు మాయ చేసి మోసపుచ్చాడండి. తెలుగుదేశం ప్రభుత్వం అలా కాదు, అందరికి ఇంటింటికి వెళ్ళి స్వయంగా చెక్లు ఇష్యూ చేస్తున్నారండి. వాళ్ళ ఫ్యామిలీ సభ్యులకి ఇస్తున్నారు చెక్కు. ఇది గమనించవలసిందిగా కోరుతున్నామండి. జగన్ నువ్వు ఓన్లీ పులివెందుల ఎమ్మెల్యేవే.
అంటే నేను ధర్నా చేస్తానంటే chandrababu naidu భయపడ్డాడు అనే మాట అయితే వాడుతున్నారుగా.
ఇప్పుడు భయపడి ఇప్పుడు బెంగళూరు పారిపోతుంది ఎవరో, నాకు తొమ్మిది వందల మంది వెయ్యి మంది ఈ మామూలు సెక్యూరిటీ ఇవ్వమని అడుగుతుంది. ఒక ఎమ్మెల్యే స్థాయికి అంత సెక్యూరిటీ ఎలా కల్పిస్తారో అతనే ఆలోచించుకోవాలా. మరి ఎవరు భయపడి దాన్ని శత్రు దుర్భేదమైన కోటలాగా ఐరన్ డోమ్ లాగా ఇప్పుడు తాడేపల్లి ప్యాలెస్ నిర్మించాడండి. ఇజ్రాయెల్లో వాళ్ళు ఐరన్ డోమ్ ఉంటుందండి. అలానే ఇప్పుడు జగన్ ఐరన్ డోము కట్టుకున్నాడు తాడేపల్లి ప్యాలెస్లో. ఈ దాన్ని చూస్తేనే ఎవరు భయపడుతున్నారో ఏంటో. ఇప్పుడు chandrababu naidu గారు పర్యటనలు చేస్తున్నారండి. మామూలుగా మామూలు కొన్ని ఊళ్ళు వెళ్తున్నారు, మామూలు పర్యటనలు చేస్తున్నారు. ఇప్పుడు జగన్ రెడ్డి లాగా ఏమన్నా వేల మంది పోలీసులే మోహరించట్లేదు, చెట్లనేం ధ్వంసం చేయడం నరికేయట్లేదు, పరదాలు ఏం కట్టుకోవట్లేదు. ఫ్రీగా ఒక్కడే సింగిల్గా వెళ్ళిపోయి ఇంట్లోకి వెళ్ళిపోయి వాళ్ళతో మాట్లాడి వాళ్ళ సాధక బాధకాలు తెలుసుకొని వాళ్ళకి ఏం కావాలో ఇచ్చి ఇస్తున్నాడండి chandrababu naidu గారు. జగన్ లాగా ఏ ఊ ఊరికి వెళ్తే ఆ ఊర్లో కొన్ని వందల సంవత్సరాల వృక్షాలను కూడా నేలమట్టం చేసేసి అసలుకే మామూలు భూతాపం పెరిగి వర్షాలు సరిగ్గా పడక మనం ఇబ్బంది పడుతున్నాము. దానికి తగ్గట్టు అయ్యగారు ఇన్ని వేల చెట్లు నాశనం చేశాడో అతనికే తెలుసు. ఇది కావున మేము ఇది తెలియజేస్తున్నామండి.
ఇందాక మీరు అన్నారు బెంగళూరులో వెళ్తే ఎవరు వెళ్తున్నారు అని, అసలు ఎందుకంటారు? బెంగళూరులో ఏం జరుగుతుంది? శుక్రవారం సాయంత్రం వెళ్ళిపోతున్నారు, సోమవారం మంగళవారం వస్తున్నారు. అసలు ఏం జరుగుతుంది బెంగళూరులో? అసలు ఏం చేయబోతున్నారు అనుకోవచ్చు అంటారు? అక్కడుండి ఏదన్నా పథక రచనలో ఉన్నారంటారా, లేదంటే వాళ్ళ పార్టీని బలోపేతం చేసుకునే దిశగా ఏమన్నా వెళ్తున్నారు అనుకోవచ్చు అంటారా, లేదంటే కాంగ్రెస్లో మెర్జ్ చేయడానికి మంతనాలు ఏమన్నా జరుపుతున్నారు అనుకోవచ్చు అంటారా?
ఏమంటే అని మనం దీన్ని అనేక రకాలుగా విశ్లేషించుకోవచ్చండి. ఇప్పుడు రీసెంట్గా బాబు గారికి బెంగళూరు నుంచి హెలికాప్టర్ ఒకటి వస్తుంటే అది కూలిపోయిందండి. అది మరి దాన్ని మన ఆంధ్రప్రదేశ్ నిఘా వ్యవస్థ దాన్ని తీవ్రంగా పరిశీలించి ఏం జరిగింది అనేది నిజాయితీ పరుల చేత ఎంక్వైరీ చేయించుకోవాలండి. ఇది ఇంకొకటి, రాహుల్ గాంధీ గారితో చర్చలు జరిగినాయి అని వార్తలు వస్తున్నాయి.
ఇది కూడా అంతమట్టి నిజమైందని చూసుకోవాలని కాంగ్రెస్ వాళ్ళు కూడా ఆలోచించుకోవాలి. ఒక హంతకుడికి, రాష్ట్రాన్ని నాశనం చేసిన విధ్వంసకుడికి వాళ్ళ చేతులు కలిపితే కాంగ్రెస్కి కూడా పుట్టగతులు ఉండవండి. ఈ అదిగాక ఇప్పుడు రాష్ట్రంలో అల్లర్లు ఎలా సృష్టిద్దాం, శాంతి భద్రత లేకుండా చేద్దాం, రాష్ట్రపతి పాలన దాకా తీసుకెళ్దాం అనే ఉద్దేశంతో జగన్ ఉన్నట్లు తెలుస్తుంది. కావున తెలుగుదేశం పార్టీ వారు, ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు మామూలుగా చాలా జాగ్రత్తగా మా క్షణ క్షణం మానిటరింగ్ చేస్తా బాబు గారు తగిన సూచనలు ఇస్తా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని కాపాడవలసిందిగా కోరుతున్నామండి.
అంటే ఇక్కడ ప్రధానంగా చూస్తే కనుక అనుమానించాల్సిన విషయం, జగన్మోహన్ రెడ్డి ప్యాలెస్ దగ్గరే ఈ మద్యం కుంభకోణంలో ఎవరైతే నిందితుడిగా ఉన్నాడో ఏదైతే వాసుదేవ్ రెడ్డి, ఆయన అక్కడే దొరకటం ఏంటంటారు? అసలుకి వీళ్ళందరికీ అక్కడ ఏమైనా షెల్టర్ ఏర్పాటు చేశారనుకోవాలంటారా, లేదంటే కాకతీయ కాకతాళీయంగా జరిగిందనుకోవాలంటారా?
ఏమండి, ఇది పెద్ద దొంగల ముఠ అండి. జగన్ ప్రభుత్వంలో మంత్రులు, ఎమ్మెల్యేలు పనిచేసిన వీళ్ళందరూ పెద్ద వాళ్ళు ప్రజాప్రతినిధులుగా కాకుండా దొంగల ముఠ నాయకులుగా వ్యవహరించారండి. సుమారు లక్ష కోట్ల రూపాయలు నగదు ట్రాన్సాక్షన్ ద్వారా పెద్ద స్కామ్ జరిగిందండి దేశంలోనే, మామూలు నెంబర్ వన్ స్కామ్ అండి. కాకపోతే అప్పుడున్న పరిచయాల వల్ల, కేంద్రంలో ఉన్న పరిచయాల వల్ల అతను తప్పించుకోగలిగాడు. దీని మీద ఇప్పటికే ప్రభుత్వం ఎంక్వైరీకి మామూలు ఆదేశించిందండి. త్వరలోనే అన్ని నిజాలు వస్తాయి, దాన్ని వెనుకున్న వాళ్ళందరినీ లోపలికి వేస్తారని మేము భావిస్తున్నామండి. జగన్ ప్రతి ప్రతి అతని చర్య ప్రతిదీ అనుమానాస్పదంగాను మామూలు రహస్యంగా ఉంటాయండి. ఇప్పుడు అలా అని మనం ఉదాహరణ చూసుకుంటే పరిటాల రవి మామూలు హత్య ఉదంతంలో హంతకులందరూ ఒక్కొక్కరు ఒక్కొక్కరు విచిత్రంగా చిత్ర విచిత్రంగా చనిపోయారండి. ఇదంతా జగన్ మాయ అని ప్రజలందరూ భావిస్తున్నారు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంలో ఉన్న అధికారులు, బ్యూరో మామూలు ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు అతని చర్యల మీద ప్రతి క్షణము నిఘా వేసి దాన్ని విరుగుడు చర్యలుగా తగు చర్యలు తీసుకోవాల్సిందిగా మేము కోరుతున్నామండి.
అంటే ఇప్పుడు అధికారం పోయిన తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా పనిచేసే నాయ ఎవరైతే ఆఫీసర్స్ ఉన్నారో ఆఫీసర్స్ ఉన్నారనుకోవచ్చు అంటారా ఇంకా?
తప్పకుండా అండి, ఇంకా కొంతమంది ఉన్నారు, వాళ్ళని మీద ప్రభుత్వం ఆల్రెడీ దృష్టి సారించింది. ప్రభుత్వ అధికారులను కూడా మేము కోరుతున్నామండి. ఇప్పుడు మీకు ఇచ్చిన స్వేచ్ఛ తెలుగుదేశం ప్రభుత్వం, వైఎస్ ప్రభుత్వం ఏదండి, మిమ్మల్ని ఏకాడికి బానిసల్లా అనేది చూస్తూ ఉంటుంది ఉన్న ఐపీఎస్ ఐఏఎస్ అధికారులని. మీరు దేశ దేశ సేవ కోసం వచ్చారు కానీ వ్యక్తిగత స్వేచ్ఛ కోసం రాలేదండి. మీ విధులు మీరు స్వేచ్ఛగా, నిజాయితీగా, నిర్భయగా మామూలు మీరు నిధులు నిర్వర్తించండి, మీకేం కాదు, బాబు గారు మిమ్మల్ని అందరినీ బాగా చూసుకుంటారని మేము తెలియజేస్తున్నామండి.